హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం బ్రెడ్ క్యారమిల్ పుడింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను కళాయి తీసుకొని చిన్నది షుగర్ హాఫ్ కప్ వేసుకున్నాను. తిప్పుతూ ఉండాలి గంటతో, లేకపోతే అడుగంటుతుంది. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా అయిన తర్వాత మనం ఏదైనా గిన్నె కానీ ఎలాంటిదైనా తీసుకొని, కేక్ మోల్డ్ కానీ గిన్నె కానీ అలాంటిది తీసుకొని దానిలో వేసేసుకుందాము. దీనిలో వేసేసుకుందాము. ఆ గం గంటెతో పల్చగా ఈ విధంగా అనుకోవాలండి. ఈ విధంగా అనుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. నేను మిక్సీ జార్ తీసుకొని బ్రెడ్ స్లైసెస్ నాలుగు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. షుగర్ హాఫ్ కప్ వేసుకుంటున్నాను. రెండు యాలకులు వేసుకుంటున్నాను. మిల్క్ హాఫ్ కప్ పోసుకుంటున్నాను. మిక్సీ వేసుకొని దీనిలో వేసేసుకుందాము. మనం పెద్ద కళాయి తీసుకొని రెండు నుంచి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని పొయ్యి వెలిగించుకొని చిన్న ఇట్లాంటి ప్లేట్ కానీ స్టాండ్ కానీ తీసుకొని ఈ విధంగా అమర్చుకోవాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పది నిమిషాలు పది నుంచి పదిహేను నిమిషాలు కుక్ చేసుకుందాము. మనం చాక్ కానీ టూత్ పిక్ కానీ ఏదైనా ఇలా పెట్టి చూసుకోవచ్చు. దానికి అంటకుండా ఉంటే ఉడికినట్టు. ఈ విధంగా మనం పక్కన ఈ విధంగా చాకుతో ఈ విధంగా అనుకుంటే మనకి మంచిగా ఈజీగా వస్తుంది. దీనిపైన ప్లేట్ పెట్టుకొని ఈ విధంగా పక్కకు అనుకొని దాన్ని తీసుకుందాము. చాలా బాగా వచ్చిందండి.
మనం కట్ చేసుకొని టేస్ట్ చూద్దాము ఎలా వచ్చిందో. పఫీ పఫీగా చాలా బాగా వచ్చింది. బట్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Like and share, subscribe.